మేడే స్ఫూర్తితో కార్మిక వ్యతిరేక మతోన్మాద కార్పొరేట్ అనుకూల బీజేపీని ఓడించండని సిఐటియు పిలుపునిచ్చింది. నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా రామగుండంలో సిఐటియు అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం, రామగుండం హమాలీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేశారు. రామగుండం రైల్వే కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆధ్వర్యంలో, భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జీరో పాయింట్ అంబేద్కర్ సెంటర్ నుండి ఆఫీస్ వరకు మేడే ర్యాలీ నిర్వహించిన అనంతరం సంఘం మండల అధ్యక్షులు కామ్రేడ్ గుండు కనకయ్య పతాక ఆవిష్కరణ చేశారు. సందర్భంగా కనీస వేతనాన్ని నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగా నిర్ణయించాలని కోరారు. కార్మిక సంక్షేమాన్ని యాజమాన్యాల దయాదాక్షిణ్యాలకు వదిలేసి సంపద సృష్టికర్తలైన కార్మికులను అణచివేస్తూ ఈ దేశంలోని బడా పెట్టుబడిదారులకు కట్టుబానిసలుగా చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థలను వారికి కట్టబెడుతున్నారని తెలియజేశారు. అదేవిధంగా ఇలాంటి కార్మిక వ్యతిరేక కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించడానికే ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు.
అధికారంలో ఉన్న బీజేపీ కార్పొరేట్ అనుకూల నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నది. కార్మిక హక్కులను కాలరాస్తూ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. అలాగే భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఆ అణచివేత చర్యలకు చేపడతా ఉన్నది. ఆ ప్రశ్నించే వారిని జైల్లో పెడతా ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితి ఉన్నది. ఈగ మళ్ళీ ఇప్పుడు పదమూడు తారీఖు నాడు జరిగే ఎన్నికల లోపల బీజేపీ కనుక ఎక్కువ ఎంపీ సీట్లు గెలిస్తే, నాలుగు వందల సీట్లు కనుక వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఓదికి బీజేపీ చెప్తారు. రాజ్యాంగం ఉన్నదే ప్రజా హక్కులు కాపాడబడడం కోసం, సమాన హక్కులు కావాలని, పౌర హక్కులు కావాలని, భావ ప్రకటన స్వేచ్ఛ కావాలని, రిజర్వేషన్లు కావాలని, ఇటువంటి అన్ని అనేకం ఉన్నాయి. అలాంటి అన్నిటిని కూడా తొలగించడానికి ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రణాళికను చేసుకొస్తుంది. కుల వివక్షకు తీసుకొచ్చే మను ధర్మశాస్త్రాన్ని ఈరోజు మన దేశంలో అమలు చేయాలని, పెద్ద అంటరాని వాడు అంటరానిగా వాడి ఉండాలి, ఉన్నతులు ఉన్నతులుగా ఉండాలనే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉండే తీరుగా ఇది ఇది వ్యవస్థను తయారు చేసే పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టని ఈ ప్రమాదం మన రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన దేశాన్ని ఈ నరేంద్ర మోడీ యొక్క నియంతృత్వ విధానాలను తిప్పికొట్టే పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కాబట్టనే ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గానికి ఇచ్చే పిలుపు ఏంటంటే, ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దపల్లి నియోజకవర్గానికి మన వివేక్ వెంకటస్వామి గారి కుమారుడు వంశీకృష్ణ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి వారి గెలుపు కోసం మనవంతుగా ప్రయత్నం చేయాలి.